ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మేము అప్పులు పాలైపోతున్నాం, మాకు అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి, మాకు దుఃఖం కలుగుతుంది, ఆందోళన, అలాగే మాకు పేదరికం వెంటాడుతుంది, మేము భగవంతుని పూజిస్తున్నాము, గుడికి వెళ్తున్నాము, ఉపాయాలు చేస్తున్నాము, అయినప్పటికీ కూడా మాకు ఫలితం ఉండడం లేదు, ఎందువల్ల? చాలామందికి అంతకుముందు కూడా చెప్పాను, కొన్ని మన స్వాతప్పిదాలు ఉంటాయి. అంటే మనకి తెలిసి కానీ తెలియక కానీ కొన్ని తప్పులు చేస్తాం. ఆ తప్పులు ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. అలాగే ఆ సమస్య నుంచి బయటపడడానికి కూడా ఖర్చు లేని తేలికైన ఉపాయాలు తెలియజేస్తాను. మనకి జ్యోతిషశాస్త్ర ప్రకారం, వాస్తు ప్రకారం, తంత్ర జ్యోతిష ప్రకారం, తంత్రంలో కొన్ని సందర్భాలలో మనకి తెలియకుండానే కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అవి మనం పెద్దగా పట్టించుకోం. అది కూడా మన ఇంట్లో ఉండే వస్తువుల వల్ల, మనం తెలియకుండా చేసే కొన్ని పనుల వల్ల, వాటి వల్ల కలిగే నష్టాలు, వాటి నుంచి ఎలా బయటపడాలి ఈరోజు తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. మనందరికీ కూడా ఆరోగ్యంగా ఉండటం చాలా అవసరం. మన పెద్దలు అంటూ ఉంటారు, ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మనం చేసే పనుల్లో ప్రతి పనిలో విజయం లభిస్తుంది. మనకి ఎంత ధనం ఉన్నా అనారోగ్యం ఉంటే ఆ ధనానికి ఖర్చు పెట్టినప్పటికీ కూడా మన భార్యా పిల్లలతో సంతోషంగా ఉండలేం, అలాగే సుఖంగా కూడా ఉండలేం. ఇంట్లో కుటుంబ సభ్యులు అంటే మన ఇంట్లో కుటుంబంలో ఉన్న వారందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా, లేదా గొడవలు అధికంగా అవుతూ ఉన్నా, అప్పులు బారిన పడి అప్పులు తీర్చలేక మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నా, ఏదో తెలియని బాధ, చింత, ఎదుటివారి మీద అసూయ కలగటం, ఎదుటివారిని అకారణంగా మనం అంటే సంబంధం లేకపోయినా దూషించడం, ఇలాంటివి జరుగుతూ ఉంటే మన ఇంట్లో ఉండే కొన్ని వస్తువులు అవి సరైన స్థానంలో లేవు అని అర్థం. అలాగే వాటి వల్ల ఇలాంటివి జరుగుతున్నాయని అర్థం. నమ్మలేం కదా, చెప్తాను మీకు. మన పెద్దలు చెప్పిన విషయాన్ని ఈరోజు మీకు పూర్తిగా తెలియచేస్తాను.
మీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఒకరి తర్వాత ఒకరు అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా, కుటుంబ సభ్యుల మధ్య అకారణంగా గొడవలు వస్తూ ఉన్నా, అంటే కుటుంబ సభ్యులు ఒకరికి ఒకరు అంటే ఎలా అంటే అప్పుడు దాకా బాగానే ఉంటారు, సడన్గా గొడవలు వస్తూ ఉంటాయి. అలా ఉన్నా దానికి అర్థం ఏంటో తెలుసా? చాలామంది తెలియదు. మీ ఇంటి గుమ్మం చూపిస్తాను నేను, మీకు గీసి చూపిస్తాను. ఈ ఇల్లు అనుకోండి, ఇది మీ ఇల్లు అనుకోండి, ఇలా ఇల్లు ఉంది. మీరు మీ రోడ్డు మీద డ్రైనేజ్, ఇది పక్కన డ్రైన్ ఉందనుకోండి, ఇక్కడెక్కడన్నా మీకు మీ ఇంటి లోపలికి వెళ్తున్నప్పుడు బురద నీరు ప్రవహిస్తూ ఉన్నా, మీరు బురద నీరు దాటుకుని తొక్కుకుంటూ లోపలికి వెళ్తూ ఉన్నా మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో కుటుంబ సభ్యులు కొట్టుకుంటారు. ఇది నిజం. మీ ఇంటి గుమ్మం ఇది అనుకోండి, ఇంటి గుమ్మం ముందు ఎక్కడైనా సరే వాడుక నీరు, మీరు వాడిన నీరుని ఇలా ఉండి మీరు దాన్ని తొక్కుతూ ఉన్నా, అది మీ గుమ్మానికి ఎదురుగా ఉన్నా మీరు ఖచ్చితంగా మీ కుటుంబంలో కొట్టుకుంటారు, గొడవలు అవుతాయి. అదే రోడ్డు మీద కూడా మీ ఇంటి ముందు కరెక్ట్గా ఇది మెట్లు అనుకోండి, ఈ మెట్లు అనుకోండి, ఇక్కడ కూడా నీరు ఉండి బురద నీరు అంటే డ్రైన్లో ఉండవలసిన నీరు మీ నడిచే దారిలో ఉండి రోజు తొక్కుకుంటూ ఇంట్లోంచి బయటకు వెళ్తూ ఉన్నప్పుడు కూడా ఆ కుటుంబంలో ఖచ్చితంగా ఆ ఇంట్లో ఉన్న వారందరికీ కూడా బ్రహ్మాండంగా గొడవలు అవుతాయి. కాబట్టి బురద గుంట కానీ, అంటే మనం వాడిన నీరు గుంట గుమ్మానికి ఎదురుగా కానీ, అలాగే మన రోడ్డు మీద మనం ఏదైతే మన ఇంట్లోంచి బయటకు వచ్చినప్పుడు బురద కానీ లేదా బురద అంటే నీరు కానీ కింద ఉన్నాయా, మీరు తొక్కుతున్నారా, ఖచ్చితంగా మీరు మీ కుటుంబ సభ్యులు గొడవ పడతారు. అలాగే మీ ఇంటి ముందు డ్రైనేజ్ ఏదన్నా ఉంటే దానిలో పొరపాటును కూడా చెత్తతో నింపమాకండి. ఇల్లు ఊడ్చిన చెత్త తీసుకొచ్చి డ్రైన్లో పోయటం, అలాగే ఏదన్నా తినేసిన అన్నం తిన్న తర్వాత కూడా కొంతమంది తీసుకొచ్చి ఎదురుగా డ్రైన్లో పోసేస్తుంటారు. ఇంటి అంటే గుమ్మం పక్కనే, ఇంకెక్కడ వెళ్ళరు కూడా. అలా పోసినా మీరు జీవితకాలంలో వృద్ధిలోకి రారు. ఆ కుటుంబం అనేది ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు. దీన్ని మానేయాలి. అలాగే మీ ఇంటి ముందు నీరు, బురద నీరు కనుక ఉంటే కనుక దాన్ని ఎత్తు చేసుకోండి, తొక్కకుండా చూసుకోండి. అలాగే గుమ్మాలకు ఎదురుగా మీరు డ్రైనేజీలు కానీ అంటే గుంటలు తీసుకొని అక్కడ నీరు స్టోర్ చేస్తూ ఉన్న గుమ్మంకి ఎదురుగా అలాంటిది ఉంటే పక్కన ఎక్కడన్నా చేసుకోండి, అంతేగాని గుమ్మం ఎదురుగా మాత్రం చేయమాకండి. ఇది బాగా గుర్తుంచుకోండి. ఒకవేళ ఎవరికైనా సరే ఈ ఎక్స్పీరియన్స్ ఇలా ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మాకు ఇలా ఉందని. ఎందుకంటే గుమ్మం ఎదురుగా కనుక ఇలా కరెక్ట్గా గుంటలు ఉండి దాంట్లో బురద నీరు ఉండి ఆ బురద నీరు మీరు ఇబ్బంది పడుతూ ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీరు ఎవరైనా సరే పడుకునేటప్పుడు మీ తల తూర్పు వైపు, ఇది తూర్పు అనుకోండి, ఇది పడమర, అలాగే తూర్పు వైపు తలకాయ పెట్టి నిద్రపోతున్నారు అనుకోండి మీకు, లేదా దక్షిణ వైపు, ఇది దక్షిణం అనుకోండి, మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మీ తల తూర్పు దిక్కు వైపు కానీ లేదా దక్షిణ వైపు కానీ ఉండాలి. పొరపాటున ఉత్తరం వైపు కానీ పడమర వైపు కానీ పెట్టుకోవద్దు. ఎందుకంటే తూర్పు వైపు పెట్టుకుని పడుకోవడం వల్ల, దక్షిణ వైపు పెట్టి పడుకోవడం వల్ల మీకు ఆయుష్ పెరుగుతుంది, అలాగే ఆరోగ్యం బాగుంటుంది. అలా కాకుండా మీరు ఉత్తరం దిక్కును పెట్టుకున్నా, ఇటు పెట్టుకున్నా, లేదంటే పడమర వైపు పెట్టినా కానీ, అంటే ఇటు పెట్టినా కానీ మీ మానసికంగా మీ మీద నకారాత్మక శక్తి పనిచేస్తుంది. దానివల్ల ఏ పని చేసినా అనుకున్నంత లాభం కలగదు, అనేక రకాల ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఇది గుర్తుంచుకోవాలి. అలాగే తూర్పు లేదా దక్షిణం ఈ రెండు దిక్కుల్లో తలపెట్టుకోవడం వల్ల ధనలాభం కలుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఇది ఖచ్చితంగా చూడండి. మీరు కామెంట్ బాక్స్లో ఇది కూడా మెన్షన్ చేయండి. అలాగే మూడో పాయింట్ చెప్తాను. మీరు రాత్రి పడుకునే ముందు మీరు ఎవరైనా సరే, ఆడవారు కానీ మగవారు కానీ, మీ మంచం పక్కన మన పూర్వీకులు చెప్పేవారు, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఇలా ఒక లోటా నీళ్ళు తీసుకోండి. స్టీల్ లోటా అయినా పర్వాలేదు, కాపర్దైనా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు, ప్లాస్టిక్ది మాత్రం కాదు. స్టీల్ కానీ లేదంటే గాజుదైనా పెట్టుకోవచ్చు, ఇలాంటి కాపర్దైనా పెట్టుకోవచ్చు, ఇత్తడిదైనా ఇత్తడి చెంబైనా పెట్టుకోవచ్చు. ఇలా మీరు నీళ్ళు పెట్టుకొని దాంట్లో పక్కన మీ మంచం పక్కన పెట్టుకోండి, మూత పెట్టమాకండి. ఉదయం లెగవగానే ఈ నీళ్ళకి నమస్కారం చేసుకొని ఏదైనా ఒక మొక్క, పెద్ద మొక్క కానీ, అంటే ఏదైనా ఒక మొక్క, అంటే ప్రతిరోజు కూడా ఒక మొక్క మొదల్లో ఆ నీళ్ళు పోయాలి. నిండా కాకపోయినా కొద్దిగా తీసుకోండి, కుండీలో పెట్టుకున్నా సరే కొద్దిగా నీరు తీసుకొని దాంట్లో ఆ మొక్క మొదల్లో పోయండి. ప్రతిరోజు నమస్కారం చేసుకొని మొక్క మొదల్లో పోయటం వల్ల ఏదైతే మీరు ఎదుర్కొంటున్నారో దౌర్భాగ్యం, అంటే కలిసి రావడం లేదు, కలిసి రావడం లేదు, సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, ఇలాంటివి అన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఈ నీళ్లు తీసుకుంటాయి. నీళ్లు పంచభూతాల్లో ఒకటి. ఈ నీరు మన శరీరంలో 70% ఉంటుంది. నీటికున్న గుణం ఏంటంటే సరిగా వాడితే అమృతం లాంటిది. దీన్ని పొరపాటున రెండు రకంగా వాడితే ఇది పాయిజన్ లాంటిది. అమృతము పాయిజన్ లాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ నీటిని మనం పక్కన పెట్టుకుని పడుకోవడం వల్ల, మంచాన్ని పక్కన పెట్టి పడుకోవడం వల్ల మన ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి తగ్గిపోయి మనకి ఈ నీటిలోకి వెళ్ళి ఈ నీటి మొక్కలో పోయడం వల్ల ఆ శక్తి మెల్లమెల్లగా మెల్లమెల్లగా తొలగిపోతుంది. అలాగే నాలుగో పాయింట్ చెప్తాను. మీరు ఎవరైనా సరే భోజనం చేసేటప్పుడు మీ ముఖం తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ పెట్టుకుని భోజనం చేయండి. తూర్పు వైపు ముఖం పెట్టి భోజనం చేస్తే మీకు సూర్యదేవుని యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. ఉత్తరం దిక్కు వైపు ముఖం పెట్టి మీరు భోజనం చేస్తే మీకు కుబేరుడి యొక్క ఆశీర్వాదంతో పాటు ధనలాభం కూడా కలుగుతుంది. మన పెద్దలు చెప్తూ ఉంటారు ముఖం ఎందుకు ఆ దిక్కులో పెట్టుకోవాలనేది. ప్రయత్నం చేయండి. ఎవరైనా చేస్తున్నారో వారు కంపల్సరీ కామెంట్ చేయండి. అలాగే ఇంకో పాయింట్ చెప్తాను. మీ ఇంటి ముందు చాలామందికి ఇది పెద్ద సమస్య.
ఈ ఇల్లు అనుకోండి, ఇంటి ముందు ఏదైనా ఇలా గుమ్మానికి ఎదురుగా కరెంటు పోల్ ఉందనుకోండి, ఎదురుగా కరెంటు పోల్ కానీ ఏదైనా పెద్ద మొక్క కానీ మీ ఇంటి గుమ్మానికి ఎదురుగా ఉంటే మీకు చాలా ఇబ్బందులు వస్తాయి. అలాంటప్పుడు కరెంటు పోల్ ఉన్నా ఏది ఉన్నా దాని నుంచి బయటపడడానికి ఇలా ఉండటం వల్ల ఏమవుతుందంటే నకారాత్మక శక్తి మన ఇంట్లో ప్రవేశిస్తుంది అధికంగా, అంటే మామూలుగా ఉన్నదానికంటే ఎక్కువ వస్తుంది. దీని నుండి బయటపడడానికి మీ ఇంటి ముఖద్వారం పైన ఇదిగోండి స్వస్తిక్, ఇలాంటి స్వస్తిక్ అంటే కంపల్సరిగా ఎటు చూసినా 9 అంగుళాలు ఉండాలి. అందుకే టేప్ కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి 9 అంగుళాలు అంటే ఇంత ఇంత ఉండాలి, ఇంత ఉండాలి. ఎటు చూసినా 9 అంగుళాలు ఉండే స్టిక్కర్ అయినా కానీ ఫ్రేమ్గా అయినా కానీ ఒక ఇంటర్నెట్ నుంచి ప్రింట్ తీసుకొని కలర్ ప్రింట్ తీసుకొని దాన్నైనా ఫ్రేమ్గా తయారు చేసుకొని ఎవరికైతే ఇంటి ముందు స్తంభం కానీ చెట్టు కానీ గుమ్మం ఎదురుగా ఉందో వారు ఇంటి గుమ్మం పైన, ఇది ఇల్లు అనుకోండి, బయట పక్కన లోపల పక్కన కాదు, గుమ్మం పై భాగంలో మీరు ఇలాంటి స్వస్తిక్ని పెట్టండి. ఖచ్చితంగా మీకు ఏదైతే దోషం ఉందో ఆ నకారాత్మక శక్తి ఏదైతే వస్తుందో తగ్గిపోతుంది. అలాగే మనం ఇంట్లో బెడ్రూమ్లో మంచం ఇదనుకోండి, మంచం ఎదురుగా డ్రెస్సింగ్ టేబుల్స్ ఉంటాయి, అద్దాలు ఉంటాయి, డ్రెస్సింగ్ టేబుల్ లాంటిది. అలాగే కొంతమంది ఫ్యాషన్గా కూడా మంచానికి ఎదురుగా అద్దాలు పెట్టుకుంటారు. మంచం ఎదురుగా అద్దం ఉండకూడదు. అద్దం ఉండటం వల్ల ఏమవుతుందంటే మనకి తెలియకుండానే కొన్ని గ్రహదోషాలు వస్తాయి. చంద్రగ్రహ దోషము, కుజగ్రహ దోషము వస్తాయి. దానివల్ల మీరు బలహీనులు అవుతారు. అలాగే మానసికంగా ఇబ్బందులు కలుగుతాయి. అలాగే మీకు ఇబ్బందులు పట్టమే కాదు, అప్పులు కూడా ఎక్కువగా చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకనే మంచం ఎదురుగా అద్దం ఉండకూడదు అంటారు. అలాగే ధనహాని కూడా కలుగుతుంది. అలా అనుభవం ఉన్నవారు కూడా మెన్షన్ చేయండి. ఎందుకంటే మనకు పెద్దలు చెప్పిన మాట, అద్దము ఎదురుగా ఉండకూడదని చెప్తారు. అలాగే ఇంకొక పాయింట్ చెప్తాను. మీ ఇంట్లో మధ్య భాగంలో, అంటే ఇది ఇల్లు అనుకోండి, ఉదాహరణకి ఇది ఇల్లు అనుకోండి, ఇది మధ్య భాగం, ఇది ఇంటికి మధ్య భాగం. ఈ మధ్య భాగంలో మనం ఏమంటామంటే బ్రహ్మస్థానం అంటాం. అంటే ఇంటి మధ్య భాగంలో ఎప్పుడూ కూడా వాస్తుశాస్త్ర ప్రకారం బరువైన వస్తువులు పెట్టకూడదు. అంటే ఇక్కడ ఏదన్నా మధ్యలో డైనింగ్ టేబుల్స్ కానీ లేకపోతే సోఫా సెట్స్ కానీ ఇలాంటివి మధ్య భాగంలో పెట్టకూడదు. బరువైన ఫర్నిచర్స్ పెట్టకూడదు బ్రహ్మస్థానంలో. పెట్టడం వల్ల ఏమవుతుందంటే కుటుంబ సభ్యుల మధ్య అధికంగా గొడవలు అవుతాయి.
అలాగే కుటుంబంలో ఎవరికైనా సరే అనారోగ్య సమస్యలు కంటిన్యూగా వెంటాడతాయి. మన వాస్తుశాస్త్ర ప్రకారం మీకు ఎవరికైనా సరే ఇలాంటి అనుమానం ఉన్నప్పుడు మీ దగ్గరలో ఉన్న వాస్తు పండితుడిని కన్సల్ట్ చేయండి. కన్సల్ట్ చేసి ఒకసారి ఇల్లు చెక్ చేయించుకోండి. ఇబ్బందులు పడుతున్నాము, ఎన్ని చేసినా అవడం లేదు అవడం లేదు అనేవారు ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఏమన్నా జరుగుతున్నాయేమో ఒకసారి చెక్ చేసుకోండి. వాటిని సరి చేసుకోవడానికి ఇందులో ఉపాయం చెప్పాం. అంటే స్వస్తిక్ గురించి చెప్పాను. అలాగే బురద గుంట పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ బురద మీరు తొక్కకుండా ఉండడానికి కాస్త ఎత్తుగా వేసుకోండి. ఒకవేళ ఎదురుగా ఉంటే తీసేయండి. అలాగే ప్రతిరోజు నకారాత్మక శక్తి ఇంట్లో ఉంటే నీళ్లు పెట్టుకోండి. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రాక్టికల్గా చేసి చూడండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. మిత్రులరా, ఇలాంటి విషయాలు ముందు ముందు మన ధర్మంలో మన పెద్దలు చెప్పినవి తేలికైన విషయాలు మీకు ముందు ముందు తెలియచేస్తాను. మీకు ఎవరికైనా సరే అనుమానాలు ఉన్నప్పుడు మీ దగ్గరలో ఉన్న వాస్తు సిద్ధాంతాన్ని కన్సల్ట్ చేసి ఒక్కసారి ఇంటిని పరీక్ష చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.